హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీ మొబైల్లో మీ యొక్క font size ఎలా పెంచుకోవాలో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అంటే మనం కామన్గా మన మొబైల్లో font size ఒక లెటర్ యొక్క సైజుని బిగ్ స్క్రీన్లో అంటే బిగ్ సైజ్లో చూసుకోవాలంటే ఎట్లా సెట్టింగ్ చేసుకోవాలో మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ప్రస్తుతం మన మొబైల్లో సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ సెట్టింగ్స్ అనే ఆప్షన్కి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ బ్రైట్నెస్ అండ్ డిస్ప్లే అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసిన తర్వాత ఇక్కడ మీకు font size అనే ఒక ఆప్షన్ అయితే కనబడుతుంది. ఇక్కడ ఈ font size అయితే మీరు క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఈ వ్యూ కనపడుతుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఫాంట్ ఇక్కడ మీరు పైన చూసుకోవచ్చు, శాంపుల్ టెస్ట్ ఏ విధంగా ఉందో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ శాంపుల్ టెస్ట్ని మనం కొంచెం పెంచుకుంటూ ఇక్కడ మనకి పెంచుతున్న కొద్దీ సైజ్ ఆటోమేటిక్గా ఆ లెటర్ సైజ్ అనేది మనకు పెరగడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కొంతమందికి font size తక్కువగా ఉంది, దాన్ని పెంచుకోవాలంటే ఎలా అనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి బిగ్ బిగ్ సైజులో font size చూసుకోవాలనుకుంటారు కొన్ని కంటెంట్ కూడా. సో అటువంటి సమయంలో ఈ సైజ్ ఇక్కడ పెంచుకుంటే మీ మొబైల్లో ఏదైనా ఒక కంటెంట్ ఓపెన్ చేసినప్పుడు బిగ్ సైజ్లో మీకు చూపించడం జరుగుతుంది. ఒకవేళ డిఫాల్ట్ కనుక ఉంచుకోవాలనుకుంటే మీరు డిఫాల్ట్లోనే ఉంచుకోవచ్చు. మీకు ఎంత సైజ్ కావాలో ఇక్కడ మీకు రొటేట్ చేసిన కొద్దీ మీకు కనపడుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఎక్స్ట్రా సైజు, లార్జెస్ట్ ఇక్కడ మనకు ఆటోమేటిక్గా ఇక్కడ ప్రివ్యూలో మీకు కనపడడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే మీకు ఎలా చేంజ్ చేసుకోవాలో మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.